కామద ఏకాదశి వ్రత కథ మరియు ప్రాముఖ్యత తెలుసుకోండి. కామద ఏకాదశి వ్రత కథ. ఇతర ఏకాదశి తేదీలు మాదిరిగానే కామద ఏకాదశికి కూడా హిందూ మతంలో చాలా ప్రాముఖ్యత ఉంది. చైత్రమాసంలోని శుక్లపక్షంలోని ఏకాదశిని కామద ఏకాదశి అంటారు. కామద ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువును పూజించే సాంప్రదాయం ఉంది. కామద ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువును పూజించడం ద్వారా భక్తులు విష్ణుమూర్తి అనుగ్రహం పొందుతారు. ఈ ఏకాదశి రోజున కామద ఏకాదశి ఉపవాస కథ, కామద ఏకాదశి వ్రత కథను పఠించడం మరియు దాని కథ వినడం చాలా శుభప్రదంగా భావిస్తారు. దీంతో భక్తులు కోరిన కోరికలు కూడా నెరవేరుతాయి. ఈ తేదీలలో కామద ఏకాదశి వ్రతాన్ని మాత్రమే పండ్లు తినడం ద్వారా ఆచరిస్తారు. ఈరోజు ఈ వ్యాసం ద్వారా మనం కామద ఏకాదశి వ్రత కథ గురించి తెలుసుకుందాం. ఇది కాకుండా మీరు గృహప్రవేశ పూజ వంటి ఏదైనా పూజను కామద ఏకాదశి వ్రత కథ యొక్క ప్రాముఖ్యత. యుధిష్ఠిరుడు శ్రీకృష్ణుడితో ఇలా అన్నాడు. ఓ ప్రభు, నేను మీకు పూర్తిగా నమస్కరిస్తున్నాను. చైత్రమాసంలోని కృష్ణపక్షంలో వచ్చే పాపయోచన ఏకాదశి గురించి మీరు నాకు చాలా బాగా వివరంగా చెప్పారు. దీని తర్వాత నేను నిన్ను అభ్యర్థిస్తున్నాను. ఓ మాధవ, దయచేసి చైత్రమాసంలోని శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి గురించి పూర్తి సమాచారాన్ని అందించండి. ఈ ఏకాదశి పేరు ఏమిటి? దాని నియమం ఏంటి? ఈ వ్రతం పాటించడం వల్ల ఎలాంటి ఫలితాలు వస్తాయి? ప్రతిదీ క్రమ పథకంలో నాకు వివరించండి అని అడిగారు. దీనిపై శ్రీకృష్ణుడు ఇలా అన్నాడు. ఓ ధర్మరాజా యుధిష్ఠిరా, చైత్రమాసంలోని శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి తిథిని కామద ఏకాదశి అంటారు. ఒకసారి దిలీపురాజు మహర్షి వశిష్ఠుణ్ణి ఇదే ప్రశ్న అడిగాడు. వశిష్ఠ మహర్షి ఈ విషయాన్ని దిలీపు రాజుకి ఏమని చెప్పాడో అదే చెప్తున్నాను. కామద ఏకాదశి వ్రత కథ. చాలా ప్రాచీన కాలంలో భోగిపూర్ అనే రాజ్యం ఉండేది. అనేక సంపదలతో నిండిన పుండరీక అనే రాజు రాజ్యం ఉండేది. ఈ రాజ్యంలో చాలామంది అప్సరసలు, కిన్నెరలు, గంధర్వులు నివసించారు. అదే స్థలంలో లలిత అనే వ్యక్తి మహిళ చాలా విలాసవంతమైన ఇంట్లో నివసించేవారు. ఆ ఇద్దరు భార్యల మధ్య చాలా అనురాగం ఉండేది. ఇద్దరూ చాలా కాలం పాటు విడిపోయి ఉంటే ఇద్దరూ చాలా బాధపడేవారు. ఒకప్పుడు పుండరీక సమేతంగా గంధర్వులతో కలిసి లలిత కూడా గాన కార్యక్రమం చేసేది. పాడుతుంటే తనకిష్టమైన లలిత గుర్తొచ్చింది. దాని కారణంగా అతని స్వరం పాడయింది. మొత్తం పాట యొక్క రూపం చెడిపోయింది. లలిత భావాలు గురించి తెలుసుకున్న అతను కర్కోటక అనే పాముతో తన స్నానం క్షీణించడంతో రాజుకు కథ మొత్తం చెప్పాడు. అందుకు పుండరీకరాజు కోపంతో నా ముందు పాడుతూ నీ భార్యను స్మరించుకుంటున్నావు అన్నాడు. అందువల్ల శిక్షగా నర మాంస భక్షక రాక్షసుడిగా మారడం ద్వారా మీరు మీ కర్మల ఫలితాలను అనుభవించవలసి ఉంటుంది. ఆ క్షణంలోనే పుండరీకరాజు ఇచ్చిన శాపం కారణంగా లలిత చాలా భయంకరమైన మరియు పెద్ద రాక్షసుడిగా రూపాంతరం చెందింది. అతని ముఖం చాలా భయంకరంగా ఉంది. అతని కళ్ళు సూర్యచంద్రుల వలె ప్రకాశవంతంగా ఉన్నాయి మరియు అతని నోటి నుండి అగ్ని కూడా వెలువడుతుంది. అతని శరీరం అంతా కూడా పర్వతంలా పెద్దదిగా మారింది. ఈ విధంగా అతను రాక్షసుడు అయ్యాడు మరియు అనేక రకాల దుఃఖాలను అనుభవించడం ప్రారంభించాడు. ఈ విషయం తెలుసుకున్న లలిత భార్య చాలా బాధపడి తన భర్తకు ఈ శాపం నుంచి విముక్తి కల్పించే మార్గం గురించి ఆలోచించడం ప్రారంభించింది. ఆమె రాక్షస భర్త అడవిలో ఉంటూ అనేక రకాల దుఃఖాలు అనుభవించడం ప్రారంభించాడు. అతని భార్య లలిత అతనిని అనుసరించి రోదించింది. ఒకసారి లలిత తన భర్తను అనుసరించి వింధ్యాచల పర్వతాన్ని చేరుకుంది. ఆ పర్వతం మీద శృంగి మహర్షి ఆశ్రమం ఉండేది. లలిత అతని దగ్గరకు వెళ్ళి ప్రార్థించడం ప్రారంభించింది. అతన్ని చూసి శృంగి మహర్షి ఇలా అన్నాడు, ఓ మంచివాడా, మీరు ఎవరు మరియు ఎందుకు ఇక్కడకు వచ్చారు? దీనిపై లలిత ఇలా ఉంది, ఓ ఋషి, నా పేరు లలిత. పుండరీకరాజు ఇచ్చిన శాపం కారణంగా నా భర్త రాక్షసుడిగా మారాడు. దయచేసి వారి మోక్షానికి ఏదైనా పరిష్కారం సూచించండి. దీనిపై శృంగి మహర్షి ఇలా అన్నాడు, ఓ అమ్మాయి, ఇప్పుడు చైత్ర శుక్ల ఏకాదశి రాబోతుంది. దీనిని కామద ఏకాదశి అంటారు. ఈ వ్రతాన్ని పాటించడం ద్వారా మానవ కార్యకలాపాలన్నీ సిద్ధిస్తాయి. మీరు ఈ కామద ఏకాదశి రోజున ఉపవాసం ఉండి దాని పుణ్యాన్ని మీ భర్తకు ప్రసాదిస్తే త్వరలో మీ భర్తకు అసుర స్వరూపం నుండి విముక్తి లభిస్తుంది. ఋషి సలహా ప్రకారం లలిత చైత్ర శుక్ల వ్రతాన్ని ఆచరించి ద్వాదశి రోజున బ్రాహ్మణుల ముందు తన ఉపవాస ఫలితాన్ని ఫలాన్ని భర్తకు ఇచ్చి విష్ణువును ప్రార్థించడం ప్రారంభించింది. ఓ ప్రభు, నేను ఆచరించిన ఈ వ్రత ఫలాన్ని నా భర్త దేవుకి అందజేయాలి. తద్వారా అతను త్వరలోనే ఈ రాక్షసుడి నుండి విముక్తి పొందగలడు. ఏకాదశి ఉపవాసం ఫలితంగా ఆమె భర్త రాక్షస రూపం నుండి విముక్తి పొందాడు మరియు దీని ద్వారా వారిద్దరూ విమానం ఎక్కి స్వర్గానికి వెళ్ళారు. ఏకాదశి ఎప్పుడు వస్తుంది? చైత్ర మాసంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశిని కామద ఏకాదశి అంటారు. కామద ఏకాదశి పఠించడం వల్ల ఏం లాభం? ఈ ఏకాదశిని పఠించడం ద్వారా ఒక వ్యక్తి యొక్క అన్ని పాపాలు నశిస్తాయి మరియు రాక్షస జీవితం నుండి కూడా విముక్తి పొందుతారు. లలితను రాక్షస జీవితంలో సంచరించమని శపించింది ఎవరు? ఎందుకు? పాడుతుంటే తనకిష్టమైన లలిత గుర్తొచ్చింది. దాని కారణంగా అతని స్వరం పాడయింది. దాని కారణంగా మొత్తం పాట యొక్క రూపం చెడిపోయింది. లలిత భావాలు తెలుసుకుని కర్కోటక అనే పాముతో తన స్నానానికి సంబంధించిన కథనంతా రాజుకి చెప్పాడు. అందుకు పుండరీక రాజు కోపంతో నా ముందు పాడుతూ నీ భార్యను స్మరించుకుంటున్నావు అన్నాడు. ఆ క్షణంలోనే పుండరీకరాజు ఇచ్చిన శాపం కారణంగా లలిత చాలా భయంకరమైన మరియు పెద్ద రాక్షసుడిగా రూపాంతరం చెందింది. లలిత తన భర్తకు శాపం నుండి విముక్తి కోసం ఎవరిని సహాయం కోరింది? ఒకసారి లలిత తన భర్తను అనుసరించి వింధ్యాచల పర్వతాన్ని చేరుకుంది. ఆ పర్వతం మీద శృంగి మహర్షి ఆశ్రమం ఉండేది. లలిత అతని దగ్గరకు వెళ్ళి ప్రార్థించడం ప్రారంభించింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు అందరికీ ధన్యవాదాలు. Thanks for watching.